అమ్మ చేతి వెన్న అమృతం కన్నా మిన్న అని ఊరికే అంటారా, ఎందుకేనేమో. ఇక్కడ అమ్మ అయితే వెన్న తీయడానికి ప్రిపేర్ చేస్తుందన్నమాట. మా పిల్ల అయితే అమ్మని అస్సలు చేయనివ్వట్లేదు. మీలో ఎంతమంది ఇళ్లల్లో ఇలాంటి మజ్జిగ చిలుకునే పెద్ద కవ్వాలు ఉన్నాయో కామెంట్ అయితే చేయండి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయితే ఇప్పటికి కూడా ఈ కవ్వాలతోనే మజ్జిగ అయితే ప్రిపేర్ చేస్తారు. ఓల్డ్ is gold అంటారుగా, సో అదే ఇది. మా పిల్ల అయితే నేను చిలుకుతా అని చెప్పేసి కాసేపు ట్రై చేసింది, అది కుదరలేదని చెప్పేసి ఇంక పక్కకు వచ్చేసింది. ఇంక ఇక్కడ అమ్మ అయితే గిన్నెలో పెరుగు అలాగే మీగడనైతే వేసేసింది. ముందు ఈ పెరుగునైతే మెత్తగా చిలుక్కోవాలి, తర్వాత వాటర్ని యాడ్ చేసుకోవాలి. సో పెరుగు అనేది మెత్తగా అయిన తర్వాత ఇంకా వాటర్ని అయితే యాడ్ చేస్తుంది అమ్మ. అందరూ గడ్డ పెరుగు తినడానికి ఇష్టపడతారైతే మా పిల్లకైతే ప్యాకెట్ పెరుగే ఇష్టం. మా విలేజ్కి వెళ్ళిన ప్యాకెట్ పెరుగే కావాలి ఆ పిల్లకి. నార్మల్గా ఇంట్లో చేసే గడ్డ పెరుగు అయితే అస్సలు తిందు. ఆ పిల్ల కోసం సపరేట్గా మళ్ళీ ప్యాకెట్ అయితే తీసుకురావాల్సిందే. వెన్న అయితే వచ్చేసింది. చూసారా ఎంత పూసు పూసుగా భలే ఉందో. నా చిన్నతనంలో అయితే మా అమ్మ మజ్జిగ చేసేటప్పుడు అక్కడే కూర్చొని వెన్న తినేదాన్ని. నాకు అంత ఇష్టం అన్నమాట పచ్చని పూస. నా అలవాటు మా పిల్లకు కూడా వచ్చింది. ఆ పిల్ల కూడా అంతే డబ్బా ముందు పెట్టుకొని తెగ తినిద్ది వెన్నపూస అయితే. మొత్తం వెన్న అయితే ఒక కేజీ దాకా అయితే అయింది. ఇంకా అదంతా డబ్బాలో వేసేస్తుంది నాకు కాబెట్టడానికి అని చెప్పేసి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి.